పందులను పెంచుకుంటూ జీవితాలను వెళ్లదీసుకుంటున్న ఎరకల కులస్తుల సమస్యలను ఈ ప్రభుత్వం ఆదుకోవాలని ఎరకల ప్రజా సమితి నాయకుడు మొగిలి శేఖర్ కోరారు. సంఘం కార్యాలయంలో ఆయన ఎరకల సమస్యలపై ఈ నెల 12న నిరాహార దీక్ష కార్యక్రమం సంబంధించిన కరపత్రాన్ని ఈ సందర్భంగా ఆయన ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ఎరకల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ karimnagar జిల్లా కలెక్టరేట్ ముందు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేమసారం తిరుపతి నేతృత్వంలో నిరాహార దీక్ష నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పందుల పెంపకమే జీవనాధారంగా పోతున్న తమ సమస్యల పరిష్కారంలో ఈ ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు. ఎరకల కులంలో విద్యావంతులైన నిరుద్యోగులకు కాంట్రాక్టు పద్ధతిన గాని అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకాలు జరిపి ఉపాధి కల్పించాలని కోరారు. పందుల పెంపకందారుల ప్రతి కుటుంబానికి 5 గుంటల స్థలాన్ని కేటాయించాలని, ఎరకలకు ఉపాధి కోసం బ్యాంకుల ద్వారా సబ్సిడీ రుణాలు ఇవ్వాలని హుస్నాబాద్ ఎరకల సంఘం అధ్యక్షుడు అంగడి కుమార్ కోరారు. జిల్లా కేంద్రంలోని ఏకలవ్య విగ్రహం ఏర్పాటు కోసం ప్రభుత్వం స్థలం కేటాయించాలని కోరారు. ప్రతి ప్రైవేటు పాఠశాల, కళాశాలల్లో 3 నుంచి 10వ తరగతి వరకు ఉచిత విద్యను అందించాలని, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులకు 100% సబ్సిడీతో ఆటోలు ఇప్పించి జీవనోపాధి కల్పించాలని కోరారు.
తెలంగాణ ఎరకల ప్రజాసమితి రాష్ట్ర అధ్యక్షుడు కెంసాన తిరుపతి గారు 12 తారీఖు మంగళవారం రోజున దీక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను ఈరోజు కరపత్ర ఆవిష్కరణ karimnagar లో సంఘ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఎరకల మహిళలు, ప్రజలు, యువకులు, కార్యకర్తలు అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. పందుల పెంపకదారుల కోసం 5 గుంటల స్థలం కేటాయించాలని కలెక్టరేట్ ముందు తెలంగాణ ఎరకల ప్రజాసమితి రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో దీక్షా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాల్సిందిగా.
మంగళవారం రోజు 12 తారీఖు కలెక్టరేట్ ముంగట కెంసారం తిరుపతి రాష్ట్ర అధ్యక్షుని ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయమైనది. ఇందుకు గాను మా కులస్తులకు నుంచి 5 గుంటల స్థలం కేటాయించాలని డిమాండ్స్, దాంతోపాటుగా 15 డిమాండ్స్ ఉన్నాయి. రేషన్ కార్డ్స్, కొంతమంది అవుట్సోర్సింగ్ పోస్టులు, ఇవన్నీ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర నాయకుని ఆధ్వర్యంలో, కెంసారం తిరుపతి ఆధ్వర్యంలో దీక్షకు కూర్చుండటానికి నిర్ణయమైనాము.